కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
ప్రధాన అర్చకుల ఉమేష్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అకౌంట్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారి దంపతులు, అలాగే సూపరింటెండెంట్ గారు తిరుపతిరావు గారు సారథ్యంగా వారి లక్ష్మయ్య జూనియర్ అసిస్టెంట్ వారి దంపతులను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆర్ రవీందర్ దంపతులు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కొంచెం వెనక్కుండ్రా.
స్వస్తి నో అస్తు భాయన్నో అస్తు నమో రాత్రాభ్యామస్తు కో అస్యామో గృహో మధ్యవత్యాం క్షత్రియోస్యాయచ్చన్ కో యజ్ఞకామత్తమూర్తికామత్తో దేవేషు గుణమే దీర్ఘమాయుః భూమే మాతర్విధేహి మా భద్రజా సంప్రాతిష్ఠితం.
శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత.
నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. ఈరోజు చాలా శుభ దివసము. వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ. వేద శివ శివ వేద. వేదాన్ని వేదమే శివుడు, శివుడే వేదము. అలాంటి వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వారు కూడా సాక్షాత్తు శివునితో సమానమని చెప్పి మనకు వేదశాస్త్రం చెబుతుంది.
ఖచ్చితంగా వస్తుంది. అయితే ఉద్యోగంలో చేసే మన పనితనాన్ని కానీ దాన్ని కానీ ఈరోజు తాత్కాలికమైనటువంటి విరమణనే తప్ప ఇది పూర్తి విరమణ కాదు. ఎందుకు అనంటే జీవితంలో ఉద్యోగం అనేది ఒక భాగం మాత్రమే. ఇదే ఎన్నో ఉంటాయి మన జీవితంలో. కేవలం ఏంటి అంటే ఉద్యోగం అనేది తాత్కాలికంగా విరమణ చెందడం మాత్రమే ఈ యొక్క పదవి విరమణ. అటువంటి ఈ పదవి విరమణకు మన తిరుపతిరావు గారు, అప్పాల భీమన్న గారు, లక్ష్మయ్య గారు, రవీందర్ గారు వీరందరికీ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వాళ్ళ చల్లగా కాపాడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి అప్పాల భీమశంకర్ గారు మరియు తిరుపతిరావు గారు, లక్ష్మయ్య గారు, రవీంద్ర గారు, వీరు నలుగురు కూడా ఈ దేవస్థానంలో చాలా కాలం వారి సర్వీసు అందించారు.
అందులో ముఖ్యంగా అప్పాల భీమశంకర్ గారు, వారు ఒక అర్చకులుగా నియామకమై ఎన్నో పదోన్నతులు పొందుతూ చివరిగా స్థానాచారిగా వారు పదవీలు పొందుతున్నారు. వారు వారికి ఉన్నటువంటి మేజర్గా ఏంటంటే దేవస్థానానికి ప్రింట్ చేసేటువంటి ప్రతి ఒక్క క్యాలెండర్ వారు సూచించిందే, వారు తెలిపింది. అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి పండుగలు ఏ విధంగా కావాలి, ఏ సమయానికి కావాలి, అది కూడా ప్రతి ఒక్కటి వారు సూచించింది. కాబట్టి అలాగే తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు ఏంటంటే పలు సెక్షన్లో చాలా సీట్లలో చేశారు. వారు లేని లోటు, భీమన్న గారిని లేని లోటు ఖచ్చితంగా ఏర్పడుతుంది మాకు. ఎందుకంటే దేవస్థానంలో ఉన్నటువంటి అనుభవజ్ఞులు వీరు. వీరు రిటైర్మెంట్ తదుపరి దేవస్థానంగా తప్పనిసరిగా మనకు ఒక లోటు అనేది ఉంటుంది. వీరి పదవీ విరమణ తదుపరి వీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
లక్ష్మణ్ గారు, రవీందర్ గారు, అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. వాస్తవికంగా వేములవాడ గుడి మీద ఉద్యోగం చేయడం అంటే చాలా చాలా అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. వీళ్ళు ఇన్నేళ్ళు ఈ గుడి మీద పనిచేసి నేడు రిటైర్మెంట్ పొందుతున్నారు అంటే నిజంగా వారు నేటి నుండైనా ప్రశాంతమైన జీవితం గడపాలని నేను కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే గుడి మీద ఉండేటువంటి ఒత్తిళ్ళు ఎంత తీవ్రంగా ఉంటాయో నేను ప్రత్యక్షంగా ప్రతిసారి చూస్తూ ఉంటాను. అన్ని ఒత్తిళ్లను తట్టుకొని వీళ్ళు నేటికి ఇలాంటి ఆరోగ్యంతో ఉన్నారు అంటే కూడా మామూలు విషయం కాదు. భవిష్యత్తులో మీరు ఈ ప్రశాంతమైన జీవితం గడపాలని వారికి ఆదిశంకరుడు పరమశివుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వారికి మరోసారి పదవి విరమణ శుభాకాంక్షలు.
ఈరోజు మా అన్న భీమన్న గారి మరి పదవీ విరమణ గావిస్తున్న సంఘటన నాకు చాలా లేట్గా తెలియడం జరిగింది. ఇక్కడ హై స్కూల్లో నేను ఒక తెలుగు పండిట్గా పనిచేస్తున్నందుకు మాకు స్టడీ అవర్ ఉంటుంది కనుక ఐదున్నర విషయం తెలిసింది, హుటాహుటిన రావడం జరిగింది. అయితే నిజంగా రాజరాజేశ్వర సన్నిధిలో కూడా స్థానాచార్యుడిగా ఉండడం అనేటువంటిది ఒక కత్తి మీద సాముగారుడే. అటు అధికారులను మెప్పించాలి, ఇటు అర్చకులను మెప్పించాలి, సరైనటువంటి ఒక సమయంలో కూడా పాలన అనేది ఉండాలి. నిరంతరం ఆ దేవుని సాన్నిధ్యంలో కూడా అందరినీ చూసుకోవాలి, ఇటు భక్తులను చూసుకోవాలి, అధికారులు చూసుకోవాలి, అర్చకులను చూసుకోవాలి. చాలా అది కష్టమైన పని. ఎందుకోసం అంటే మేము చూస్తుంటాం బల్లో హై స్కూల్ మా స్కూల్లో మేము చూస్తుంటే అయితే సీనియర్ టీచర్ నేను హెడ్ మాస్టర్గా మీరు ఉండాలంటే నేను ఉండా సార్ అన్నా.
ఎందుకోసం అంటే అది చాలా కష్టమైన పని. అందరినీ మెప్పించాలి, ఎవరిని కూడా తక్కువ చేయరాదు. ఎవరేమైనా అనుకున్నా కానీ వాళ్ళ మనసు గాయపడకుండా వ్యవహరించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. శంకరయ్య గారు అలానే చేసారు. అందరి మనసు నొప్పించ నొప్పించకుండా తాను నొవ్వకుండా ముందుకు సాగారు. మా అన్న కూడా నిజంగా ఎంతమంది వచ్చినా, ఏ అధికారులు వచ్చినా, ఏ విఐపీలు వచ్చినా, ఎలాంటి మినిస్టర్లు వచ్చినా అందరి మధ్యన తాను అణిగి మెణిగి ఆ శివుడు భోలాశంకరులాగా ఉన్నాయి. అందుకోసం నిజంగా ఇవాళ మనం వేములవాడలో మేమందరం గర్వించాలి. ఎందుకంటే మా సొంత చిన్నమ్మ కొడుకు కనుక మాకు ఆత్మీయ బంధువు. ఆయన కష్టాలను చూసినాం, బాధలను చూసినాం, జీవితంలో కూడా అనేకమైనటువంటి ఒక ఒడిదుడుకులను చూసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. ఎంతమంది ఎన్నన్నా కానీ నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. అది మనం గ్రహించాలి. అందుకోసం ఈరోజు మరి మా అన్నగారు రిటైర్మెంట్ సందర్భంగా ఒక చిన్న పద్యాన్ని రాస్తున్నా రాస్తున్నాను. అన్న మాకు మంచి ఆత్మీయ బంధు. ఎందుకంటే రక్త సంబంధంలో కూడా ఏ కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా దుఃఖపడేది మేమే. ఆయన జరిగినటువంటి సంఘటనలో కూడా చాలా బాధపడ్డాము. ఇంటికి పోయి ఏడ్చిన సంఘటనలు ఉన్నాయి.
సుస్వాగతం. అలాగే ఈరోజు నాతో పాటు వేదికను పంచుకుంటున్న నా తోటి ఉద్యోగులకు, వారిపైన అభిమానంతో వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అప్పల భీమాశంకర్ గారు, నేను ఈ దేవాలయానికి వచ్చి ప్రస్తుతానికి ఒక సిక్స్ మంత్స్ అయింది. ఆ టైంలో వాళ్ళు హాస్ వారు హాస్పిటలైజ్లో ఉన్నారు దాదాపు త్రీ మంత్స్. నేను వచ్చే త్రీ మంత్స్ తర్వాత కూడా ఆ మధ్యకాలంలో వారితోటి నేను మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు వారు చాలా వీక్గా ఉన్నారు, ట్రీట్మెంట్లో ఉన్నారు. తర్వాత మళ్ళీ దేవాలయానికి వచ్చి జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత క్రమక్రమేణా చాలా మంచి పురోగతి వారి లోపల నేను చూడడం జరిగింది. వారు ఆ స్టేజ్ నుంచి ఈరోజు ఈ స్టేజ్ ఇంత ఆరోగ్యవంతంగా ఉన్నారంటే స్వయంగా ఆ రాజరాజేశ్వర స్వామి వారికి, రాజరాజేశ్వర అమ్మవారికి చేసిన సేవని వారు చెప్తూ ఉండేవారు నాతోటి. నేను హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు నిరంతరం ఆ ఒక్క శివనామం స్మరిస్తూ నేను ఉన్నాను సార్ అని చెప్పి చెప్పారు. ఆ శివనామంతో ఆయన ఈరోజు సజీవంగా ఆరోగ్యంగా మన మధ్యలో తిరుగుతున్నారంటే మళ్ళీ తిరిగి వచ్చి ఆ రాజరాజేశ్వర స్వామి వారికి వారి యొక్క సేవలను అర్పించుకున్నారు. అలాగే అర్పించడమే కాకుండా ఒక ప్రధాన అర్చకునిగా, ఒక స్థానాచారిగా ఈ యొక్క రిలీజియస్ ఈ యొక్క అర్చక స్వాములందరికీ కూడా ఒక పెద్దగా ఈరోజు చివరి వరకు కూడా వారు సేవలు అందించి రిటైర్ అవుతున్నారంటే ఆ ఒక్క పూర్తిగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మాత్రమే వారి పైన ఉంది అని చెప్పి కూడా నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. అలాగే వారితో పాటు తిరుపతిరావు గారు కూడా డైలీ పొద్దున్నే గుడికి రావడం, ఆయన టెంపుల్ సూపరింటెండెంట్ కాబట్టి ఆయన విధులను సక్రమంగా నిర్వహించుకోవడం, తర్వాత అక్కడ ఎంత క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ క్యూ లైన్స్ను ఎప్పటికప్పుడుగా మానిటర్ చేస్తూ నాలుగు గంటల్లో ఐదు గంటల్లో అయ్యే దర్శన ఏర్పాట్లను ఆయన భక్తులకి గంట గంటన్నర లోపలనే పూర్తి చేయించేసి పంపించేవాడు. అక్కడ ఉన్న సిబ్బందిని కూడా ఆయన చాలా ఆప్యాయతగా చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఆయన బిడ్డల్లాగానే చూసేవాడు. వాళ్ళను అప్పుడప్పుడు బెదిరించేవాడు, తర్వాత దగ్గర తీసుకునేవాడు. ఎంతో ఆప్యాయతగా వాళ్ళతో మెలిగి ఆ ఒక్క భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఆయనతో పాటు కష్టపడి సర్వీస్ చేయడం కాకుండా వాళ్ళని కూడా అంతే కష్టపడి సర్వీస్ చేయించి భక్తులను తృప్తి అందించడంలో ఆయన సఫలీకృతం అయ్యారు. ఆయన చాలా విభాగాల అధిపతిగా కూడా పనిచేస్తున్నారు. వారికి నలభై సంవత్సరాల ఒక అనుభవం ఉంది, దేవాలయంలో పనిచేసిన అనుభవం. ఎన్నో మంచి అనుభవాలు, చెడు అనుభవాలు అన్నీ చూసిన తర్వాత ఆయన ఈరోజు రిటైర్ అవుతున్నారు. కాబట్టి ఆయన దగ్గర కూడా మేము కూడా చాలా నేర్చుకున్నాము, ఎలా భక్తులతో డీల్ చేయాలి, తర్వాత ఆ టెంపుల్స్లో అరేంజ్మెంట్స్ ఎలా చేయాలి, మే ముఖ్యంగా ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు క్యూ లైన్స్ మనం ఎట్లా అరేంజ్ చేయాలి, తర్వాత వచ్చిన భక్తులు చాలామంది ఒక గంట సేపు కాగానే ఇరిటేషన్ అవుతుంటారు అక్కడ ఉండే స్టాఫ్ మీద. అంటే మాకంటే మేము ఇక్కడ ఆఫీస్లో కూర్చుంటాం కాబట్టి మాకు అంత ఎఫెక్ట్ తెలియదు. వాళ్ళకి చాలా రకమైన పని ఒత్తిడి ఉంటుంది. ఎవరో విఐపీలు వస్తారు, వాళ్ళని భక్తుల్లో కనపడకుండా తీసుకుని పోయి దర్శనం చేయించాలి. తర్వాత అన్ని అప్లికేషన్స్ వాళ్ళు వస్తారు, భక్తులు వస్తారు, ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా అందరినీ సాటిస్ఫై చేసి అందరినీ దర్శనం చేయించడంలో ఆయన చాలా సఫలీకృతం అయ్యారు. వాళ్ళ సేవల్ని మేము గర్విస్తున్నాము. వాళ్ళ సేవల్ని వాళ్ళ సేవలు ఇంకా కింది సిబ్బంది కూడా నేర్పించారు కాబట్టి ఆ సిబ్బంది కూడా వారిని ఇన్స్పైర్ తీసుకొని అదే రకమైన పబ్లిక్ సర్వీస్ చేయాల్సిందిగా వారు కూడా కోరుతున్నాను. గారు ఆయన కూడా నలభై సంవత్సరాల వరకు సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు వారు కూడా రిటైర్ అవుతున్నారు. లక్ష్మయ్య గారు దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి గత నెలనే ఆయన రిటైర్ అయిపోయారు. అయినప్పటికీ కూడా అప్పటికి మనకు సంతాప దినం ఉండడం వల్ల వారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ మనం జరుపుకోలేకపోయాం. అది ఒక వన్ మంత్ తర్వాత పోస్ట్పోన్ అయిపోయింది. వారంతా ఈ వన్ మంత్ లోపలే ఆయన పెన్షన్ శాంక్షన్ చేయడం అయింది, గ్రాడ్యుయేటీ శాంక్షన్ చేయడం అయింది. ఇప్పుడు అయ్యే రిటైర్ అయ్యే ఎంప్లాయీస్ కూడా వీలైనంత తొందర.
తొందరలోనే పెన్షన్లు, గ్రాడ్యుయేట్లు అన్నీ కూడా క్లెయిమ్స్ అన్నీ కూడా వాళ్ళకి చేసి మేము ఇస్తామని చెప్పి కూడా చెప్తున్నాము. ఇప్పటివరకు మా దగ్గర రిటైర్ అయిన ఎంప్లాయీస్ సకాలంలో అన్ని చెల్లింపులు కూడా చేశాము. వీళ్ళకు కూడా సకాలంలో చెల్లింపులు చేసి వాళ్ళ యొక్క మిగిలిన జీవితము కుటుంబ సభ్యులతోటి ఆ దైవాల దైవ ప్రార్థనతోటి వారు గడిపి ఆయురాగ్రహంతో ఉండవలసిందిగా కోరుకుంటూ ఆ భగవంతుని సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.